Hi friends, welcome to Vinod Patil channel. చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులకు ఒక మంచి శుభవార్తను అందించింది. అదేమిటంటే రాజీవ్ యువ వికాస ప్రోగ్రాంను ఇవాళ ముఖ్యమంత్రి గారు ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా SC, ST, BC, minority నిరుద్యోగ యువతకు రుణాలు మంజూరు చేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 5 లక్షల మందికి 6,000 కోట్ల రుణాలను 60 నుండి 80% వరకు రాయితీతో ఇవ్వనున్నారు. ఒక్కో లబ్ధిదారుడికి 4 లక్షల వరకు మంజూరు కానుంది. దీనికోసం ఏప్రిల్ 5వ తారీఖు వరకు ఈ దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. ఏప్రిల్ 6 నుండి మే 31 మధ్య వరకు పరిశీలన చేస్తారన్నమాట. తర్వాత జూన్ 2న రుణాలను ప్రభుత్వం మంజూరు చేస్తున్నారు. సంబంధించి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలో నేను వీడియోలో చూపిస్తున్నాను. రాయితీ రుణాలకు అప్లై చేసుకోవాలనుకుంటే నిరుద్యోగులకు సంబంధించి caste certificate, income certificate, Aadhaar number మరియు పాస్పోర్ట్ సైజ్ ఫోటో అవసరం ఉంటుందన్నమాట. వీటి ద్వారా మీరు ఆన్లైన్లో ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ముందుగా మీరు క్రోమ్ బ్రౌజర్లో గూగుల్ ఓపెన్ చేయండి. గూగుల్లో TGOBMS అని సెర్చ్ చేయండి. నేను సైట్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, Telangana online beneficiary management monitoring system అనమాట. దీన్ని ఓపెన్ చేసుకోండి. ఇది గవర్నమెంట్ వారి అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి, రాజీవ్ యువ వికాసం స్కీమ్ అని చెప్పేసి. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్న వారు ఇక్కడ రిజిస్ట్రేషన్ క్లిక్ చేయండి. మనకు సైట్ ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, రాజీవ్ యువ వికాస స్కీమ్ అని చెప్పేసి. దీనికి సంబంధించి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అంటే ఎస్సీ వర్గాలు, ఎస్టీ వర్గాలు, ఎంబీసీ వర్గాలు అంటే మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వర్గాలు, బీసీ కార్పొరేషన్ సంబంధించిన వర్గాలు, ఎంఎఫ్సి అంటే మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ వారు, అలాగే సిఎంఎఫ్సి క్రిస్టియన్ మైనారిటీకి సంబంధించిన వారు, అలాగే వివిధ రకాల బీసీ ఫెడరేషన్ సంబంధించిన వారు కూడా ఈ లోన్లకు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ముందుగా అప్లై చేయాలంటే ఇక్కడ దీని మీద ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఏ వర్గాల వారికి అయితే వారికి సపరేట్ గా ఒక ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఎస్సీ వర్గాల వారు అయితేనేమో ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి. ఎస్టీకి సంబంధించిన వారు ఇక్కడ రిజిస్ట్రేషన్ కు క్లిక్ చేయాల్సి ఉంటుంది. అలాగే బీసీ కార్పొరేషన్ సంబంధించి అంటే ఏదైనా కార్పొరేషన్ ఉన్న బీసీ కులాల వారు అయితే ఇక్కడ అప్లై చేసుకోవాలన్నమాట. ఎంబీసీ వారు అయితే ఇక్కడ క్లిక్ చేయండి. బీసీ ఫెడరేషన్స్ వారికి సంబంధించిన వారు అయితేనేమో ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. మైనారిటీ వారికి సంబంధించిన వారు ఇక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. క్రిస్టియన్ మైనారిటీ అయితే ఇక్కడ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చూపిస్తాను. ఇక్కడ బీసీ కార్పొరేషన్ ద్వారా చూద్దాము. దీని మీద ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ముందుగా మీరు ఏం చేయాలంటే మీ దగ్గర మీకు సంబంధించిన క్యాస్ట్, ఇన్కమ్, ఆధార్ నంబరు, అలాగే ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో మీరు దగ్గర రెడీగా పెట్టుకోండి. పెట్టుకుంటే మీరు ఇక్కడ ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ముందుగా ఆధార్ కార్డు మీద దరఖాస్తుదారుని పేరు ఏమైతుందో ఎగ్జాక్ట్గా అదే టైప్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఆధార్ నంబర్ ఇవ్వండి. ఇవి రెండు ఇవ్వగానే మీకు సంబంధించిన రేషన్ కార్డు నంబరు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ మీరు బెనిఫిషియరీ టైప్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఇండివిజువల్ అని. అలాగే ఇక్కడ అసిస్టెంట్ టైప్, ఇక్కడ కొన్ని వర్గాలకు బ్యాంకుతో టైఅప్ అయినవి ఉన్నాయి, కొన్ని వర్గాలకు బ్యాంకుతో సంబంధం లేకుండా కూడా ఉన్నాయి అన్నమాట.
నెక్స్ట్ మీరు దేనికైతే రాయితీ రుణాలకు అప్లై చేస్తున్నారో ఇక్కడ సెక్టర్ అని చెప్పి ఉంది. ఇందులో మీరు దేనికి సంబంధించి అయితే ఏదైనా బిజినెస్ పర్పస్ అయితేనేమో ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి, లేదా అగ్రికల్చర్ పర్పస్ అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ స్కీమ్ చూడండి, ఇక్కడ ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో దానికి సంబంధించిన సబ్ స్కీమ్ కూడా అక్కడ వచ్చేస్తుంది అనమాట. మీరు దీన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒకటి చూపిస్తాను. ఏదైనా రాయితీ రుణం సంబంధించి మినిమం కాస్ట్ వచ్చేసి 2 lakhs ఉంది, అలాగే మాక్సిమం కాస్ట్ వచ్చేసి 4 lakhs ఉంది అనమాట. ఇందులో మీకు ఎంత లోన్ అవసరం ఉంటే దాన్ని ఇక్కడ మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో 60 నుంచి 80% వరకు మీకు రాయితీ వస్తుందన్నమాట. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత మీరు గో బటన్ క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, ఎవరైతే అప్లై చేస్తున్నారో దరఖాస్తు డిస్ట్రిక్ట్, మండలు, పంచాయత్, అలాగే విలేజ్, హ్యాబిటేషన్ సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, మీరు ఇదివరకు అయితే ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో దానికి సంబంధించిన individual, number of group members అని ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక్కడ బ్యాంక్ లింక్ అయితే బ్యాంక్ లింక్ చూపిస్తుంది. ఏదైతే స్కీమ్ అప్లై చేసుకున్నారో ఆ స్కీమ్ నేమ్ కనిపిస్తుంది. మినిమం కాస్ట్ వచ్చి దీనికి మీరు 2 లక్షల వరకు అప్లై చేసుకోవచ్చు, మాక్సిమం వచ్చేసి 4 లక్షల వరకు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు ఎంత అయితే లోన్ కావాలనుకుంటున్నారో లోన్ ఇక్కడ మెన్షన్ చేయండి. నేను ఇక్కడ మాక్సిమం మెన్షన్ చేస్తున్నాను. సెలెక్ట్ చేసుకోగానే మనకు వచ్చేసి సబ్సిడీ వచ్చేసి 2,40,000 సబ్సిడీ వస్తుంది అనమాట. అలాగే ఇక్కడ బ్యాంక్ లోన్ వచ్చేసి 1,60,000 ఇక్కడ బ్యాంక్ లోన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు మీ సంబంధించి లోకల్లో ఏ బ్యాంక్ ఉందో ఆ బ్యాంక్ కూడా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన బ్యాంకు, బ్రాంచ్, అలాగే దానికి సంబంధించిన IFSC కూడా ఇక్కడ మీకు ఉంటుంది. అలాగే మీకు సంబంధించి పాన్ కార్డ్ నంబర్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ మీకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ ఉంటాయన్నమాట. ఇవి మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. మీరు హ్యాండిక్యాప్డా, అలాగే మీ యొక్క జెండర్, అర్బన్ ఏరియానా రూరల్ ఏరియా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే మీరు ఏ కులం అయితే అప్లై చేస్తున్నారో దానికి సంబంధించిన క్యాస్ట్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీరు మీ సేవ ద్వారా ఇష్యూ అయిన క్యాస్ట్ సర్టిఫికేట్ యొక్క నంబర్ను ఇక్కడ ఇవ్వండి. ఈ నంబర్ ఇవ్వగానే మీకు ఆటోమేటిక్గా ఈ డీటెయిల్స్ ఆ సర్టిఫికేట్ నుండి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మీ యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. అలాగే మీ సేవ ద్వారా ఇష్యూ అయిన ఇన్కమ్ సర్టిఫికేట్ నంబర్ని ఇక్కడ ఇవ్వండి. తర్వాత మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఇక్కడ మెన్షన్ చేసి మీ యొక్క పర్సనల్ మొబైల్ నంబర్ ఇవ్వండి. లాస్ట్ లో ఇక్కడ చూడండి, మీకు సంబంధించిన అడ్రస్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ యొక్క ఇంటి నెంబరు అలాగే అడ్రస్ ఇవ్వండి. ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో అప్లికెంట్ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, అలాగే పాన్ కార్డ్ సంబంధించింది కూడా ఒక ఫోటోను మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. క్యాస్ట్ ఇన్కమ్ మాత్రం ఇక్కడ దానికి సంబంధించిన నంబర్ ఇస్తే సరిపోతుంది. ఇక్కడ రెండు చెక్ బాక్స్ ఉన్నాయి. ఈ చెక్ బాక్స్ ను ఓకే చేసుకొని ఒకసారి ప్రివ్యూ చూసుకోండి. ఏమేమి అయితే అప్లై చేస్తున్నారో ప్రివ్యూ చూసుకొని సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేయగానే మీకు ఒక నంబర్, అప్లికేషన్ నంబర్ ఉంటుంది, దాన్ని సేవ్ చేసి పెట్టుకోండి. అలాగే ఆ ఫామ్ ను PDF document ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. ఇలా మీరు గవర్నమెంట్ సంబంధించిన రాయితీ రుణాలకు ఆన్లైన్ లోనే అప్లై చేసుకోవచ్చు. ఇది లేటెస్ట్ గా వచ్చిన వీడియో అన్నమాట. దీని ద్వారా 60 నుండి 80% వరకు రాయితీ రుణాలు నిరుద్యోగులు తీసుకోవడానికి అవకాశం కల్పించారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.